జై జవాన్ జై కిసాన్. హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ ఉందండి, డబ్ల్యూ టెన్ ఇది చూపిస్తాను. చూపించమని మాట అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకునే వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రమే అండి. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కింద బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి, ప్రతి ఒక్కరు నోటిఫికేషన్ వస్తాయండి. ఒకసారి మీకు బయట నుంచి వ్యూ చూపిస్తా చూడండి, వెహికల్ ఎట్లా ఉందో తెలుసా సార్ మీకు, డెంట్ పెయింట్ ఎక్కడున్నా క్లియర్గా తెలుసు అని చెప్పేసి ఒకసారి సరౌండింగ్ మొత్తం చూపిస్తాను. ఎవరు తప్పుగా భావించకుండా మన వీడియో చివరి చూడండి, స్కిప్ మాత్రం చేయకండి ప్లీజ్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదేనండి వెహికల్, ఇది చూసుకోవచ్చు. ఈ నెంబర్ నాది, ఈ నెంబర్కి ఫోన్ చేయొచ్చు. మన లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ కోరుట్ల అండి. ఇట్లా ఉంది వెహికల్, ఒకసారి చూసుకోవచ్చు. ప్లీజ్ టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి దయచేసి. మీకు చిన్న చిన్న స్క్రాచెస్ ఖచ్చితంగా చూపిస్తాను, చూడొచ్చు మీరు. ఇది ఇట్లా ఉంది. ఇది మీకు టోటల్ చూపిస్తాను, ఇంటీరియర్తో సహా ఖచ్చితంగా చూపిస్తాను నేను మీకు. ఇట్లా ఉంది చూసుకోవచ్చు. ఇంటీరియర్ చూపిస్తా చూడండి మీకు, ఇట్లా ఉంది ఇంటీరియర్. ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అండి దీనికి. SUNROOF అని చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. రూఫ్ చూసుకుంటే ఇట్లా ఉంది, నీట్ అండ్ క్లీన్ ఉంది వెహికల్ మాత్రం ఓకే ఉంది. ఎయిర్ బ్యాగ్స్ చూపిస్తా చూడండి మీకు. ఇక్కడ ఉంది ఎయిర్ బ్యాగు, మీకు అటు సైడ్ ఎక్కడ ఉంటే చూసుకోవచ్చు. ఇది ఓకే ఉంది ఎయిర్ బ్యాగ్ అనేది. రీడింగ్ మాత్రం నో గ్యారెంటీ సార్, నేను చెప్తున్నాను ఫస్ట్. మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు ఉంది. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, మీకు చూపిస్తాను. ఇట్లా ఉంది. ఇంటర్ చూసుకోవచ్చు, ఇది ఇట్లా ఉంది సార్. లాంగ్ అంటే వీడియోస్ యొక్క లెంత్ ఎక్కువ అంటున్నారు, దానివల్ల నాకు యూజ్ కాదు సార్. మీకు ఎట్లా ఉంటుందో తెలుసు అని చెప్పి చూపిస్తున్నాను సార్ నేను. డోర్స్ చెక్ చేసుకోవచ్చు. లాంగ్ లెంత్ అనుకోకుండా కొంచెం చివరకు చూడండి, మీకు ఐడియా ఉంటుంది కన్ఫామ్గా. డోర్స్ మాత్రం ఏవి చేంజ్ లేవు. చిన్న చిన్నగా చూసుకోవచ్చు. ఇక్కడ కింద ఫుట్ బోర్డ్ మాత్రం ఇట్లా కనిపిస్తుంది, చూసుకోవచ్చు కదా మీకు కూడా. స్క్రాచెస్ కూడా చూపిస్తాను మీకు నేను, మీకు అటు సైడ్ కూడా చూపిస్తాను. వీడియో వీడియో చివరకు చూడండి సార్, మీకు కూడా ఐడియా ఉంటుందని చెప్తున్నాను నేను. మనం ఏదైనా డైరెక్ట్ ఫ్రామ్కే చెప్తాను నేను. చూసుకోవచ్చు, ఇట్లా ఉందండి. ఇది మాన్యువల్ అండి గేరు, ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. డోర్స్ మాత్రం ఇట్లా ఉన్నాయి, నీట్ అండ్ క్లీన్ ఉన్నాయి సరే. డైరెక్ట్ వచ్చి చూసుకుంటే మీకు ఐడియా ఉంటుంది సార్. ఫొటోస్ మాత్రం అడగకండి దయచేసి, దానివల్ల మీకు యూజ్ లేదు, నాకు యూజ్ లేదు సార్. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి. డోర్స్ చెక్ చేసుకోవచ్చు, డోర్స్ మాత్రం ఇట్లా ఉన్నాయి సార్. దీని ప్రైస్ వచ్చేసి తొమ్మిది లక్షల యాభై చెప్తున్నా సార్. ఇట్లా ఉంది. ఫిక్స్డ్ ఏం కాదు, బార్గెన్ మీరు మాట్లాడుకోవచ్చు.
చూసుకోవచ్చు. ఇది కూడా ఇట్లా ఉంది సార్. సీటింగ్ అడ్జస్ట్మెంట్ ఉంది సార్, ఇది చూసుకోవచ్చు. ఎలక్ట్రిక్ అది మూమెంట్ ఉంటుంది. ఇది కూడా ఒక మీ గ్లాస్ కూడా ఒకసారి స్క్రాచెస్ కూడా చూపిస్తా చూడండి. చూసుకోవచ్చు అండి, చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి, మీకు ఐడియా ఉంటుంది. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు, సేమ్ అంతే ఉంది. బ్యాక్ సైడ్ చూసుకుంటే కూడా సేమ్ అంతే ఉన్నాయి సార్ మీకు. చూసుకోవచ్చు. ఇక్కడ కూడా చూస్తలేరు, స్కిప్ చేస్తున్నారు, చాలా వరకు స్కిప్ చేసేస్తున్నారు. మళ్ళీ అడుగుతున్నారు సార్, ప్రైస్ అడుగుతున్నారు సార్. మీ బడ్జెట్ ఎంతో చెప్పండి, తర్వాత దాన్ని బట్టి నేను మాట్లాడతాను సార్ నేను. ఇట్లా ఉంది. ఇది కూడా స్క్రాచెస్ చూసుకోవచ్చు. మీకు రీడింగ్ కూడా చూపిస్తాను, ఆ రీడింగ్ మాత్రం నో గ్యారంటీ సార్ దీనికి. ఇది కూడా సేమ్ అంతే ఉంది, స్క్రాచెస్ ఉన్నాయి ఇక్కడ కూడా. ఇది కూడా సేమ్ అంతే ఇటు సైడ్ కూడా. మీకు గ్లాస్ చూపిస్తా చూసుకో సార్. ఇంజన్ సౌండ్ మాత్రం ఇట్లా ఉంది. బ్యాటరీ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఉందండి బ్యాటరీ, చేసుకో చెక్ చేసుకోవచ్చు. కొత్త బ్యాటరీ ఇది. బానెట్ వేసుకుంటే ఇట్లా ఉంది. షో బయట కూడా చెక్ చేసుకో సార్. ఒకసారి లైట్స్ ఆఫేసి. హెడ్ లైట్స్ కూడా ఇట్లా ఉన్నాయి సార్. హెడ్ లైట్ మాత్రం క్లియర్ ఉన్నాయి, ఎట్లాంటి ఫేడ్ ఏం లేదు, చెక్ చేసుకోవచ్చు. ఇండికేటర్ పర్ఫెక్ట్ ఉంది. దీనికి ఒక ఫోగ్ ల్యాంప్ మాత్రం రావట్లేదు సార్ ఇక్కడ కింద సైడ్. ఇటు సైడ్ చూసుకుంటే head lights okay sir, indicator okay ఉన్నది, చూసుకోవచ్చు. ఫోగ్ ల్యాంప్ మాత్రం రావట్లేదు సార్ ఇంట్లో వస్తావు. ఇది కూడా చూసుకోవచ్చు సార్, ఇండికేటర్ ఓకే ఉంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. XUV five hundred అండి ఇది, డబ్ల్యూ టెన్ ఇది. ఇటు సైడ్ ఇండికేటర్ రావట్లేదు. ఓకే, ఇది కూడా ఓకే ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా ఓకే ఉంది, పర్ఫెక్ట్ ఉంది. డీజిల్ వర్షన్ అండి ఇది. మీ గ్లాస్ కూడా చూపిస్తా చూడండి ఒకసారి, చూసుకోవచ్చు. ఇది బీ సిరీస్ ఉందండి, బీ సిరీస్ ఉంది. గ్లాస్ ఎక్కిచ్చేసి ఒకసారి. ఓకే, ఇది కూడా సేమ్ ఉందండి, బీ సిరీస్. కనిపిస్తుందో లేదు మీకు ఇక్కడ. అంటే ఓవరాల్ గ్లాస్ మాత్రం ఓకే ఉందండి, ఏవి మాత్రం చేంజ్ ఏం కాలేదు ఇది గ్లాసెస్. ఇది కూడా చూపిస్తా చూడండి. ఓకే, ఇది సీసీ ఉందండి, చెక్ చేసుకోవచ్చు. ఇది ఫ్రంట్ గ్లాస్ ఇది. మీకు అటు సైడ్ కూడా చూపిస్తాను మీకు నేను, చూడండి. ఇది కూడా సేమ్ సార్, బీ సిరీస్ ఉంది. ఇది కూడా బీజీ ఉంది, ఇది కూడా సేమ్ బీజీ ఉంది, చెక్ చేసుకోవచ్చు. మీకు టైర్స్ చూపిస్తా చూడండి. టైర్స్ మాత్రం ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయండి, అంతే ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. ఇవి కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా మీకు ఇది కూడా సేమ్ అంతే ఉందండి. నాలుగు టైర్లు సేమ్ ఉంటాయి ఇవి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేస్తారు. ఇది కూడా ఓకే అంతే ఉందండి.
ఇది కూడా సేమ్ అంతే ఉంది, చూసుకోవచ్చు. ఓవరాల్ వెహికల్ మాత్రం ఎట్లుందండి, చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి. వెహికల్ మాత్రం నాన్ యాక్సిడెంట్. ఇది ఓన్లీ టీఎస్ వాళ్ళకి మాత్రం వర్తిస్తాయండి. ఇది ఒరిజినల్ వెహికల్, ఇది నాన్ యాక్సిడెంట్. వెహికల్ చూసుకుంటే ఇట్లా ఉందండి, చూసుకోవచ్చు మీరు కూడా. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను. చూపించిన వెహికల్ అండి Mahindra X U V five hundred W ten. ఇది మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు ఉంది. SUNROOF అండి ఇది. రీడింగ్ మాత్రం నో గ్యారంటీ సార్, అందుకోసం చూపించాలని నేను కూడా. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కీస్ మాత్రం ఒకటి ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి తొమ్మిది లక్షల యాభై చెప్తున్నా సార్. ఫిక్స్ రేట్ ఏం కాదు, బార్గెన్ ఉంటుంది. మీరు కూడా మాట్లాడుకోవచ్చు. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.